శ్రీమాత్రే నమః. Namo Mantra ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారి ఇంట్లో దేవత తిరుగుతుంది. ఈ వీడియో చూసిన వారందరూ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులే అని చెప్పుకోవచ్చు. ఏముందులే అని చెప్పి దయచేసి అనుకోవద్దు. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళేవారు మాత్రమే ఈ వీడియోని చూడగలుగుతారు, ఈ సమాచారం అనేది తెలుసుకుంటారు. ఎంతో ఉన్నతమైన స్థితికి మేము ఎంతో ఎత్తుకు ఎదగాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ కూడా తులారాశి వారు ముఖ్యంగా ఈ వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మీ నీడ మీ వెన్నంటే ఈ దేవత తిరుగుతుంది. అసలు ఈ దేవతను మీరు ఎందుకు పట్టించుకోవటం లేదు? మీరు పట్టించుకోవడం కోసం, మీకు ఈ వీడియో ద్వారా తెలియడం కోసం దేవత మీకు ఏమేమి సూచనలు అందిస్తుంది, ఇదంతా కూడా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి తులారాశి వాళ్ళు ఎవరూ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ గురూజీ గారి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, చెడు ప్రయోగాలు, మీకు ఎటువంటి సమస్యలున్నా గురూజీ గారు ఫోన్ ద్వారా మీకు పరిష్కారం చెప్పబడుతుంది. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9642662200. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలని అనుభవించారు. ఆ కష్టాలన్నీ కూడా పోయే రోజైతే రానే వచ్చిందండి. అదృష్టం కలిసి రావటానికి, మీకు అదృష్టం తీసుకొచ్చి పెట్టడానికి ఆ దేవత పరితపించిపోతుంది అంటే మీరు నమ్ముతారా? తులారాశి వారి గురించి అయితే మొదట తెలుసుకుందాము. తులారాశి వారు మనసు ఎలా ఉంటుందంటే చాలా మంచి మనసు, అన్ని రకాలైన సుగుణాలు కలిసి ఉంటారు. ఏదైనా కానీ సరిగ్గా ఏ పనైనా కానీ, వర్క్ అయినా కానీ, ఇంట్లో ఫ్యామిలీ అయినా కానీ సరిగ్గా బ్యాలెన్స్ చేస్తారనమాట. ఎదుటి వారి వల్ల ఎటువంటి కష్టాన్ని, నష్టాన్ని వారికి రానివ్వరు. వారి వల్ల మీరు కూడా తెచ్చుకోరనమాట. 1% నష్టం కూడా ఎదుటి వారికి అయితే వీరి వల్ల జరగదు అంటే నమ్మి తీరాలన్నమాట. చేతనైతే ఎవరికైనా సహాయం చేస్తే తప్ప అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయరనమాట. ఉన్నంతలోనే సహాయం చేస్తారు, లేకపోతే సైలెంట్గా ఊరుకుంటారు తప్ప వారికి అన్యాయం చేద్దాము, వాళ్ళని ఎలాగైనా హింసిద్దాము, నాశనం చేద్దామని చెప్పి ఇటువంటివేమీ కూడా మనసులో పెట్టుకోరు. చాలా స్వచ్ఛమైన మనసు అని చెప్పుకోవాలి తులారాశి వారిది. మీరు ఎంత చెప్పినా ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండేటువంటి స్వభావం. కోపం కూడా వీరికి చాలా ఎక్కువ. ఎందుకంటే ఎదుటివారు కనుక ఏదైనా వీరికి నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేశారు అనుకోండి, ఆ విషయం వీరికి తెలిసిందనుకోండి, అసలు వీరిని ఆపడం ఎవరి తరం కూడా కాదు అంటే నమ్ముతారా? అంత కోపావేశాలతో ఊగిపోతూ ఉంటారనమాట.
ఏదైనా కానీ పక్కనే ఉండి మోసం చేయాలని చెప్పి చూస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. అలాగని చెప్పి వీరికి ప్రేమ లేదు అని చెప్పి చెప్పకండి. వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువ. ఎంత ప్రేమను చూపించగలుగుతారో అంత పగని కూడా చూపించగలుగుతారనమాట. వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవాలి. మిగతా రాశుల వారితో పోల్చుకుంటే కనుక ఈ రాశి వారికి అంటే తులారాశి వారికి ఓర్పు కానీ, సహనం కానీ, పట్టుదల కానీ, ఏదో ఒకటి సాధించాలనే తపన కానీ చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవాలి. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి పాపం చాలా రకాల కష్టాలను చూశారండి. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి కష్టం నుంచి కూడా ఒక గుణపాఠం నేర్చుకున్నారనమాట. ప్రతి గుణపాఠాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్క మెట్టు జీవితంలో ఎదుగుతూ వచ్చారనమాట. వీరి యొక్క మృదు స్వభావం కానీ, వీరి యొక్క మాట తీరు కానీ ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకునే మాట తీరు అనేది వీరికి ఒక గొప్ప లక్షణం అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు రీసెంట్గా అంటే ఇప్పుడున్న ఈ కొత్త సంవత్సరం 2025 సంవత్సరంలో వచ్చిన తర్వాత రీసెంట్గా కొన్ని ప్రమాదాల నుంచి, కొన్ని కష్టాల నుంచి, కొన్ని నష్టాల నుంచి వ్యాపార పరంగా కానీ లేదా వాహనాల పరంగా చూసుకున్నా కానీ, వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ కొన్ని నష్టాలనే వీరు పొందారని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ నష్టం అనేది గడప దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోయింది. దానికి కారణం ఏంటి అంటే కనుక కేవలం ఆ దేవత అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. కొన్ని సందర్భాలలో అది చిన్న విషయమైనా కానివ్వండి, పెద్ద విషయమైనా కానివ్వండి, కొన్ని అసలు సంబంధం విషయాలు మీకు వచ్చే కష్టాలు ఇప్పటి వరకు మీకు రాలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ వచ్చి ఉంటే కనుక గుక్క తిప్పుకోలేం అంటారు చూసారా, అటువంటి కష్టాలు పడాల్సి వచ్చినప్పటికీ కూడా ఆ దేవత మిమ్మల్ని తప్పించేసిందని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితి, కానీ ఆ దేవత మీరు బయటకు వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా మిమ్మల్ని వదలకుండా పట్టుకొని తిరుగుతుంది. ఇంతకీ ఆ దేవత ఎవరు అని చెప్పి అనుకుంటున్నారా? ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా తులారాశి వారు ఆశ్చర్యపోతారు, కంటతడి పెట్టుకుంటారు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుంది అంటే కనుక ఆ దేవతను మర్చిపోయేందుకు కంటతడి పెట్టుకుంటారు. మీరు మర్చినా కానీ ఆ దేవత మిమ్మల్ని వదిలి వెళ్లకుండా మీ వెన్నంటే ఉండి మీ ఇంట్లోనే తిరుగుతూ మిమ్మల్ని కాపాడినందుకు కంటతడి పెట్టుకుంటారు అన్నమాట. ఎందుకంటే ఆ దేవత మీ కులదేవత. మీ పెద్దవారిని అడిగితే మీకు కులదేవత గురించి చెప్తారు. మీ తరతరాల వారిని అడిగితే మీ కులదేవత గురించి చెప్తారు. మీ తల్లిదండ్రులు కానీ, మీ నాయనమ్మ తాతయ్యని కానీ, లేదా వాళ్ళ వెనక ఉన్న తరాలను బ్రతికి ఉంటే వారిని కానీ అడిగితే మీకు కరెక్ట్గా చెప్తారనమాట. మీరు ఒక్క తరతరాల నాటి నుంచి అంటే బీరకాయ పీచు అంటారు కదా, తరతరాల అని చెప్పేసి చెప్పకుండా వారిదంతా కూడా ఒకే బీరకాయ పీచు అంటారు చూసారా. అలా ఈ యొక్క ఇంటి పేరుతో ఉన్న తరతరాలు కూడా ఆ దేవతకు గుడులు కట్టారు, సంబరాలు చేశారు, స్నానాలు చేర్పించారు, ఎన్ని పూజలు చేసుకున్నారు, వ్రతాలు చేశారు. ఆ దేవత వల్ల ఆ పెద్దవారు కష్టాలు పడకుండా ప్రతి సంవత్సరం కూడా దేవతను కొలువు తీర్చుకుంటూ పండగలు పూజలు చేసుకునేవారు. కానీ ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్ స్టైల్లో అసలు ఆ దేవత అనేది ఒకటి ఉంది అనేది కూడా మర్చిపోయారు. అంటే నిజంగా ఇది చాలా అతిశయోక్తి అనమాట. ఎందుకంటే ఇప్పటికైనా కానీ మీరు మర్చిపోయినా కానీ నా బిడ్డలు కష్టాలు పడకూడదు, నా బిడ్డలు బాధపడకూడదు, నా బిడ్డలు పట్టిందల్లా బంగారం కావాలి, నా బిడ్డలు నన్ను మర్చిపోయినా ఒక తల్లి స్థానంలో నేను నా బిడ్డల్ని మర్చిపోకూడదు, నా బిడ్డల్ని వదిలిపోకూడదు అని చెప్పి ఆ దేవతే మీకు గుర్తు చేయడానికి తానే స్వయంగా కదిలి వచ్చింది. మీకు ఎటువంటి కష్టాలు రాకుండా చేయడానికి, మీకు ఎటువంటి నష్టాలు కలగకుండా చేయడానికి స్వయంగా ఆ దేవతే మీ ఇంటికి అడుగు పెట్టింది. నిజంగా తులారాశి వారైతే మాత్రం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారే మిమ్మల్ని కాపాడుకోవటానికి వచ్చింది అంటే ఇంకా అంతకంటే అదృష్టం ఏం కావాలి చెప్పండి. కానీ ఇప్పుడు మీరు ఆ దేవతను ఎందుకు వదిలేశారో తెలియదు. కానీ కొన్ని కారణాలు, బిజీ లైఫ్ స్టైల్, ఉద్యోగాలకు వెళ్ళడం, జాబులకు వెళ్ళడం, ఇక ఆ యొక్క బిజీ లైఫ్ స్టైల్లో ఆ దేవుడికి నమస్కరించుకుందాం అన్నా కూడా తీరిక లేని పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. కొంతమంది ఎన్నో దేశాల్లో స్థిరపడిన వారు, ఎంతో మంది అమ్మవారి పేరు కూడా తెలియని వారు చాలా మంది ఉన్నారు. కనుక వెంటనే ఫోన్ చేయండి. మీ పెద్దవారికి ఫోన్ చేసి ఆ దేవత ఎవరు అని చెప్పి కనుక్కోండి. ఆ దేవత ఫోటోనైనా కానీ, అంటే ఇతర స్టేట్స్లో స్థిరపడిన వాళ్ళు ఆ దేవత ఫోటోనైనా కొనుక్కొచ్చుకొని ఇంట్లో ఆ దేవతను పెట్టుకుని పూజించుకోండి. ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా ఆ అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాన్ని పెట్టండి. ఇక మీరు ఎంత కష్టపడుతున్నారు, నష్టపోతున్నారు అంటే కనుక ఆ దేవతను మీరు వదిలేశారు కాబట్టే ఎప్పటికప్పుడు మీకు ఆ కష్టాలు రానివ్వకుండా మీకు ఏదో ఒక సూచనగా గుర్తు చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆ దేవతను వదలకండి. ఒకవేళ ఆ దేవతను కనుక మీరు గుడి లేకపోతే ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ కూడా కాస్త ఎంతో కొంత అమౌంట్ వేసుకొని గుడి కట్టించుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటివన్నీ కూడా మీ పెద్దవాళ్ళు చేసిన వాళ్ళే కాబట్టి మీరు అమ్మవారిని కనీసం ఇంట్లో పటం పెట్టుకున్నా కానీ పూజ చేసుకోండి. నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు ఏ పని మీద వెళ్తున్నా, ఏ కార్యాన్ని చేస్తున్నా ఆ దేవతను తలుచుకోండి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు మట్టి పట్టుకున్నా కూడా అది బంగారం అవుతుందన్నమాట. కాబట్టి అమెరికాలో ఉన్న వారైనా సరే మీరు ఒక ఫోటోనైనా పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఇక మీ జీవితంలో ఎంత మార్పు వస్తుంది అనుకుంటే ఈ ఫోటో మీరు పెట్టుకుని పూజలు మొదలుపెట్టిన తర్వాత మీ జీవితంలో అప్పుల సమస్యలు ఉంటే అప్పుల సమస్యలు తొలగిపోతాయి. చాలా మంది కూడా పితృ రుణాలు ఉంటాయి, పితృ దోషాలు ఉంటాయి, వెనుకటి తరాల నుంచి ఉన్న శాపాలు ఉంటాయి, పెద్దల శాపాలు ఉంటాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. అవన్నీ కూడా మీరు ఎప్పుడైతే ఈ అమ్మవారికి పూజ చేయటం మొదలు పెడతారో అప్పటి నుంచి ఆ సమస్యలన్నీ పోతాయని. కాబట్టి ఆ దేవతను ఎప్పుడూ కూడా బంగారం అని చెప్పి చెప్పుకోవాలి. దేవత కంటే కూడా బంగారం అంటే సరిపోతుంది. ఆ బంగారాన్ని మాత్రం వదలకండి. ఇంట్లో ఈ కులదైవాన్ని పూజించడం వల్ల భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడుతుంది.
సంతానపరంగా బాగుంటుంది. ఈ మధ్య మీకు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోవడం వల్ల ఆ దేవత మీ దగ్గరకు వచ్చింది. ఆ దేవతకు పూజలు చేయండి, ధూపాన్ని వెలిగించండి, హారతి ఇవ్వండి. జీవితంలో మీకు అదృష్టం అంటే అదృష్టమే అని చెప్పి చెప్పుకోవాలి. సిరి సంపదలు పెరుగుతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగాలు లేక బాధపడుతున్నారా? కష్టాలు పడుతున్నారా? భార్య భర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయా? ఏం చేయాలో కూడా అర్థం కాని స్థితిలో బతుకుతున్నారా? అయితే దీనంతటికీ కారణం మీరు ఆ దేవతను పూజించకపోవటం. మీరు ఒక రకంగా ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు తులారాశి వారు. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వెంటనే మీరు అమ్మవారికి పూజలు చేసుకోవటం మొదలు పెట్టండి. ప్రత్యేకించి పూజలు చేయాల్సిన అవసరం లేదు. అన్ని దేవుడి పటాలతో పాటు అమ్మవారి ఫోటోను కూడా పెట్టుకుని చక్కగా నిత్య దీపారాధన చేసుకుంటూ అమ్మవారికి ధూపాన్ని వేసుకుంటూ సాంబ్రాణి వేసుకుంటూ హారతి ఇచ్చుకుంటే చాలు. ఇక మీరు ఏది పట్టినా కూడా బంగారం అవుతుంది. మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పట్ల అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థికంగా మీ స్థితి మెరుగుపడుతుంది. ఏది చేయాలి అనుకున్నా చక్కగా కలిసి వస్తుంది. అష్టైశ్వర్యాలు మీ కుటుంబంలో కలుగుతాయి. తరతరాలు కూడా ఆనందంగా సుఖాలని అనుభవిస్తారు. ఇప్పటికైనా అర్థమైందా తులారాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుందో అని చెప్పి? మీ అందరికీ కూడా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ నుంచి కోరుకునేది నేను అదొక్కటి మాత్రమే. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమంది తులారాశి వారికి ఈ వీడియో చేరుతుంది. వారు కూడా తెలుసుకుంటారు. వారు కూడా మీ రాశికి చెందినవారు కాబట్టి వారు కూడా మీకులాగే కష్టాల నుంచి తప్పించుకుంటారు. అది కూడా ఒక పుణ్యకార్యమే కదా. కాబట్టి ఈ వీడియోని చిన్న లైక్ అయితే చేయండి. Thank you.